ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం మన వీడియోలో kanya rashivari జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. kanya రాశిలో జన్మించినటువంటి వారికి August రెండు మూడు నాలుగవ తేదీల్లో అయితే ఈ యొక్క kanya రాశి వారి యొక్క ఇంటి ముందు ఒక వ్యక్తి అయితే thantrika పూజలు అయితే చేయడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. కనుక వారు ఎవరు, ఎందుకు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, మీకు thantrika పూజలు అనేది ఏ విధంగా చెయ్యబోతున్నారు అనేది తెలుసుకోబోతున్నాం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా kanya రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే kanya రాశి రాశిచక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క లక్షణాలు మనం గమనించినట్లయితే kanya రాశి వారికి ఆలోచించే శక్తి అనేది చాలా ఉంటుంది. ఏ విషయం గురించి అయినా కూడా చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క kanya రాశి వారు. ఇతరుల ఆధీనంలో కాకుండా స్వయంగా నిర్ణయాలు అయితే తీసుకోవాలని వీరైతే అనుకుంటూ ఉంటారు. ఎవరైనా వీరి మీద ఆధిపత్యం చెలాయిస్తే ఈ రాశి వారికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారు మంచి అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. అంటే వీరికి రెడీ అవ్వడం చాలా ఇష్టం. అందంగా తమని తాము తీర్చిదిద్దుకోవాలి అని ఆరాట పడుతూ ఉంటారు. అంతేకాకుండా kanya రాశి వారికి కొత్త ఆలోచనలు, సాంకేతిక శాస్త్ర పరిశోధనల పట్ల ఆసక్తి అనేది అయితే చాలా ఉంటుంది. ఇక వినూత్నంగా ఆలోచిస్తూ ముందుకైతే వెళ్తూ ఉంటారు ఈ యొక్క kanya రాశి వారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి సమాజ సేవ చేయటం, సామాజిక న్యాయం మొదలైన వాటిపై ఎక్కువ ఆసక్తి అనేది చూపుతూ ఉంటారు ఈ యొక్క kanya రాశి వారు. ఈ రాశి వారి దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వస్తే, అంటే సహాయం కోరి వచ్చినట్లయితే కనుక ఏదో ఒక విధంగా వారికి సహాయం చేయడానికైతే ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నాకెందుకులే వారి యొక్క సమస్య, నేను ఎందుకు చెయ్యాలి అనేది అస్సలు అనుకోరు. ఎవరి సహాయం ఎవరి సమస్య అయినా సమస్య నాదే కదా అన్నట్టుగా వీరైతే భావిస్తూ ఉంటారు. అందరికీ సహాయం చెయ్యాలి అనేది మంచి గుణాన్ని వీరు కలిగి ఉంటారు ఈ యొక్క kanya రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఒకవేళ తమకు కుదరకపోయినా కూడా ఇతరుల వ్యక్తుల నుంచి అంటే ఇతర వ్యక్తుల నుంచి అడిగి వీరికి సహాయం చేయడానికైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అంత మంచి మనస్తత్వాన్ని ఈ యొక్క kanya రాశి వారు కలిగి ఉంటారు. అలాగే kanya రాశి వారు ఎక్కువగా సంప్రదాయాలను కానీ తను నమ్ముకునేటువంటి విలువలను, సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు ఈ రాశి వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. వీరి యొక్క బలాలు చూసుకున్నట్లయితే చాలా తెలివిగా ఆలోచిస్తారు. అంతేకాకుండా వీరిది చాలా స్నేహపూర్వకంగా కలిగి ఉండేటువంటి స్వభావం. అంతేకాకుండా భవిష్యత్తు దృష్టి చాలా ఉంటుంది వీరికి. అంతేకాకుండా ఈ యొక్క రాశి వారి బలహీనతలు ఏంటి అని గనక చూసుకున్నట్లయితే భావోద్వేగాల్లో కొంత అదుపులో ఉంచుకునే శక్తి అనేది వీరికి తక్కువ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో వీరు ఇతరులను బాధపరిచే విధంగా అంటే మంచి ఉద్దేశం ఉన్నప్పటికీ చెప్పే విధానం రాక బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి మంచి గుణగణాలు అయితే ఉంటాయి, అది కూడా అద్భుతంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అందరినీ కూడా తన వారిగా భావిస్తూ ఉంటారు ఈ యొక్క kanya రాశి వారు. ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఎప్పటికైనా ఇబ్బందుల్లో అయితే నెట్టేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సమాజంలో మనకు అందరూ మిత్రులే ఉండరు, శత్రువులు కూడా ఉంటారు. కనుక ఈ యొక్క kanya రాశి వారికి అయితే ఒక బద్ధ శత్రువు అనేది ఏర్పడబోతున్నారు. మీకు ఈ మధ్య కాలంలో ఏర్పడ్డారు. మంచి సంబంధం లేకపోతే స్నేహం అనేది ఉండకపోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం వారికి మీకు మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా ఒక వ్యక్తి దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని దెబ్బ కొట్టాలని ఎన్నో విధాలుగా అయితే వారు ప్రయత్నాలు చేస్తున్నారు. మీ యొక్క కుటుంబ జీవితం కానీ లేదా దాంపత్య జీవితంలో లేదంటే మీ యొక్క వృత్తి వ్యాపారం జీవితంలో మీరు నాశనం కావాలని వారైతే చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కుదరకపోయేసరికి ఆ యొక్క వ్యక్తి మీ మీద thantrika పూజలు చేయడానికైతే ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నాడు. ఏదో ఒక విధంగా మిమ్మల్ని మీ యొక్క నాశనాన్ని అంటే చూడాలి అని కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని నాశనం చేయడానికి కంకణం అయితే కట్టుకున్నారు ఖచ్చితంగా. ఇక వారు ఎవరు, ఏ రంగాల వారికి సంబంధించిన వారు అనేది చూసుకుంటే అంటే kanya రాశి ఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి సంబంధించిన విద్యార్థులు విద్య విషయంలో శ్రద్ధ అనేది తగ్గిపోయే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు మీరు చేయాలనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చెయ్యలేక వాయిదా వేస్తూ ఉంటారు. అవసరాల విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటారు. ఇక కొన్ని నూతన పరిచయాలు ఏవైతే ఉంటాయో అవి మొదట్లో మిమ్మల్ని ఆకర్షించినప్పటికీ కూడా వాటి వల్ల మీకు దీర్ఘకాలిక చాలా నష్టాలైతే ఉంటాయి. అయితే మీరు చాలా వరకు దూరదృష్టి అనేది ఇతర విషయాలపై ఎక్కువగా మళ్లించడం వల్ల అంటే చదువు విషయంలో కానీ ఉద్యోగం విషయంలో కానీ అంటే చదువుకునేవారు విద్యార్థులైతే విద్య విషయంలో, అలాగే ఉద్యోగం చేసేవారు ఉద్యోగం విషయంలో మాత్రం వీరు చాలా వరకు దూరదృష్టిని కలిగి ఉంటారు. కాబట్టి అలాంటి దురదృష్టిని మళ్లించడం, విందు వినోదాలు మీతో డబ్బులు ఖర్చు పెట్టించడం, ఇలాంటివన్నీ వారు మీతో చేయిస్తూ ఉంటారు. అంతేకాకుండా మీరు చెయ్యని తప్పుకు వారితో తిరగడం వల్ల మీరు కూడా చెడ్డ పేరు తెచ్చుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఈ రాశి వారికి అయితే జరగబోతున్నాయని కనిపిస్తోంది. ఇక ఈ నూతన పరిచయాల వల్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశివారు. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక వ్యాపార విషయంలో పెట్టుబడులకు ఇది బాగా అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకున్నా, వ్యాపారాన్ని విస్తరించాలి, విస్తరణ చెయ్యాలి అని అనుకున్నా, లేదా వ్యాపారం బాగా రీచ్లో ఎదగాలి అనుకున్నా, రంగం కొత్తది అయినా సరే కొత్త రంగంలోకి అడుగు పెట్టాలి అనుకున్న వారికైతే ఇది బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే నూతన రంగంలోకి అడుగు పెట్టే వారికి ఒంటరిగా కాకుండా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసుకోవడం వల్ల మీకు అనుకూలమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇక శారీరకంగా కాకుండా మానసికంగా కూడా ఈ సమయంలో చాలా వరకు అనుకూలతలు అయితే ఉంటున్నాయని చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి అయితే మీ మీద thantrika పూజలు చేయడానికి పూనుకుంటున్నారు, ఆ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే thantrika పూజలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా మీ ఆరోగ్యం పైన మొదట ప్రభావం అనేది పడుతుంది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకోవాల్సిన విషయం అయితే అదే అని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క kanya రాశి వారు ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉంది. కానీ కొంతమందికి ఎవరికైతే ఆరోగ్యం సహకరించట్లేదో, అంటే అనుకోని సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయో, లేదంటే ఎప్పుడూ లేనటువంటి కొత్త కొత్త సమస్యలు పుట్టుకు రావడం, వెంటనే వారిపై thantrika పూజలు జరుగుతున్నట్టు మీరు గుర్తుంచుకోవాలి. ఎంత అంటే హాస్పిటల్ చూయించుకున్నా ఎంత చూయించుకున్నా కూడా తగ్గట్లేదు అంటే ఖచ్చితంగా మీ పైన కుట్రలు పన్నుతున్నారు అని మీరు గమనించుకోవాలి. వృద్ధి వ్యాపారంలో మీరు చాలా కష్టపడుతున్నప్పటికీ కూడా లాభం లేకపోవడం, కుటుంబంలో మనస్పర్ధలు, విభేదాలు రావడం, గొడవలు జరగడం, ఇలా వాతావరణం అనేది ఇంట్లో సానుకూలంగా లేకపోవడం, ఇవన్నీ కూడా మీ మీద కుట్రలు పన్నుతున్నారని మీరు గుర్తుంచుకోవాలి. ఇక వీటన్నింటి నుండి బయటపడడానికి వెంటనే మీరు కొన్ని పనులైతే దయచేసి చేసుకోండి. ఇంటి చుట్టుపక్కల గమనించుకోవాలి ముందుగా, ఎందుకంటే మనం ఉండే పరిసరాల్లో అనుమానాస్పద వస్తువులు కనుక ఉంటే, నిమ్మకాయలు, నల్లటి వస్త్రాలు, మిరపకాయలు, ఇలా ఏవైతే పిండి ముద్దలు అలా ఏవైనా కనిపిస్తూ ఉంటే ఎవరో దిష్టి తీసి వేశారని అస్సలు అనుకోకండి. ఎప్పుడైతే మన మీద thantrika పూజలు చేస్తారో దానికి సంబంధించిన వస్తువులు ఇవి అని గుర్తుంచుకోండి. ఇలా ఉండేటువంటి చుట్టుపక్కల పరిసరాల్లో వేసినట్లయితే కనుక ఆ పూజలు చేసేవారు ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఇటువంటి వస్తువులు మీకు కనిపించినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారు అసలు పొరపాటున కూడా వాటిని తాకడం, తొక్కడం అలాంటివైతే అస్సలు చేయకూడదు. ఇలా చేశారంటే మీకు లేనిపోని సమస్యలు, ఇబ్బందులు, అలాగే లేనిపోని అవాంతరాలు అనేవి మీ లైఫ్లో స్టార్ట్ అవుతాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మనపై ఎవరైతే అలాంటి కుట్రలు పన్నుతున్నారో వారికి తిరిగి ఆ కుట్రలను తిరిగి కొట్టాలంటే kanya రాశి వారు ఒక పని చేయండి. ఇది మీకు ఆదివారం రోజున కానీ, అమావాస్య రోజున కానీ, బుధవారం కానీ, గురువారం కానీ మీరు ఇంటి ముందల ఒక నలుపు వస్త్రాన్ని తీసుకొని దాంట్లో రాళ్ల ఉప్పును వేసి ఒక నిమ్మకాయను పెట్టి, అలాగే పసుపు కుంకుమని ఒక రూపాయి నాణాన్ని అందులో పెట్టి మీ ఇంటి ప్రధాన గుమ్మం పైన కట్టండి. ఇలా ఎవరైతే కడతారో మీ పైన ఎన్ని కుట్రలు పన్నినా, thantrika పూజలు చేసినా వారికైతే తిరిగి కొట్టే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు.
అయితే kanya రాశి వారికి మరిన్ని మంచి ఫలితాలు, అంతేకాకుండా వారికి ఏవైనా విషయంలో సానుకూలతలు జరగాలి అనుకుంటే శివారాధన చాలా మంచిది, మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరికి శివారాధన చేసినంతగా మేలు ఏ దేవుని ఆరాధన చేయదు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి kanya రాశి వారు శివారాధన చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. సో చూసారు కదండి, kanya రాశి వారికి సంబంధించి August రెండు, మూడు, నాలుగవ తేదీలో వీరికి జరగబోయేది ఏంటి, అలాగే వీరు ఏ పరిహారాలు చేసుకుంటే వీరు గట్టెక్కుతారు ఈ గండం నుంచి అనేది ఈ వీడియో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.